హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎర్రగడ్డల చట్నీ దోశలోకి ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. జొన్న ఇడ్లీలు, కొర్ర ఇడ్లీలకి అయితే చాలానే బాగుంటుంది. నార్మల్ ఇడ్లీల కన్నా నేను ఎప్పుడు ఇలా ఇదే చేసేది. జొన్న ఇడ్లీలు చేసిన, రాగి ఇడ్లీలు చేసిన ఇవి చేసుకుంటాను. దాన్ని చేయాల్సింది ఎలా చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శనగపప్పు కాస్త తీసుకోవాలి, కాస్త చింతపండు, బెల్లము, తగినంత కారము. నేను బేడిగే మిరపకాయలు, గుంటూరు మిరపకాయలు రెండు తీసుకున్నాను, టేస్ట్ వస్తుందన్నమాట. ఇవన్నీ ఫస్ట్ మిక్సీ పట్టుకొని వచ్చి తర్వాత మనము ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని వచ్చాం కదా, దీనికి మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసి ఫస్ట్ అలాగే రన్ చేసుకొని తర్వాత కాస్త నీళ్ళు వేసుకొని రన్ చేసుకోవాలి. ఇలా చూడండి, నున్నగాన వేసుకోవచ్చు, కచ్చా పచ్చగాన వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇప్పుడు దీనికి ఒక తిరాబాత్ పెట్టుకుంటాము. ఒక బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతానే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్టపట్లాడుతానే కాస్తంత ఉద్దిపప్పు, శనగబ్యాడలు కాస్తంత, జీలకర్ర కాస్తంత, ఇంగు కాస్తంత, కరివేపాకేసి మనము తాలింపు అందులోకి వేసుకుంటాం. ఎర్రగడ్డల చట్నీకి చాలా బాగుంటుంది, దోశలోకి, ఇడ్లీలోకి. ఇలా తాలింపు వేసుకున్నాం కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ఫ్రెండ్స్, ప్లీజ్.